షేరి లింగంపల్లి కేవి పబ్ డ్రగ్స్ కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించిన మాధవూర్ డీసీపీ వినీత్ మాధవూర్ జోన్ డీసీపీ వినీత్ మాట్లాడుతూ స్పెషల్ పార్టీ చేశాను దీనికి బెంగళూరు నుంచి డీజేను రప్పించారు ఈ పార్టీకు డ్రగ్స్ తీసుకొని రావాలి అనేది థీమ్ ప్రత్యేక కోర్టు ద్వారా ఈ పార్టీకు ఆహ్వానం అందించారు గంజాయి కూడా సేవించారు బయటకు తీసుకునే పార్టీకి వచ్చారు అందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే ఉన్నారు డ్రగ్స్ తీసుకొని రావాలన్నది ఈ పార్టీ యొక్క థీమ్ పబ్ను సీజ్ చేసి లైసెన్స్ రద్దు చేస్తాము కౌన్సిలింగ్ ఇస్తాము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ అన్ని పబ్లలో చెక్ చేస్తున్నాం ఎక్కడికక్కడే బ్లడ్ యూరిన్ టెస్ట్లు చేస్తున్నాం అన్ని పబ్ల మీద నిగ్గు పెడతాం ఇలాంటి పార్టీలు గతంలో జరిగే ఉండి ఉంటుంది ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేశాం నలుగురు పబ్ ఓనర్స్ గా ఉన్నారు ఒకరిని అరెస్ట్ చేశాం ముగ్గురు పరారిలో ఉన్నారు పక్కన సీట్ చేయిస్తారా ప్రెటేక్ చేయండి ఖచ్చితంగా ఆ లైసెన్స్ ఏముందో ఇలాంటి పార్టీ ఆర్గనైజ్ చేయకూడదు కాబట్టి పర్టికులర్ ఎక్సైజ్ లైసెన్స్ వాటి అలాగే అమ్యూస్మెంట్ లైసెన్స్ అనేది కూడా క్యాన్సిల్ చేయడం దాదాపు ప్రస్తుతం చాలా మంది అకౌంట్మెంట్ సాఫ్ట్వేర్ వాళ్ళందరూ వాళ్ళు ఎట్లా మోటివేట్ చేస్తారని వాళ్ళకి సంబంధించిన కంపెనీకి కంపెనీ ఇస్తారా ఎస్ ఫస్ట్ అయితే మనస్ తరపు నుంచి ఇప్పుడు వీళ్ళకి ఇక్కడే కౌన్సిలింగ్ చెప్తాము నాట్ జస్ట్ బుకింగ్ కేస్ వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఎట్లా బయటపడాలి అడిక్షన్ ఉంటే అది కూడా చెప్తాము అలాగే పర్టికులర్ కి అప్రోచ్ అయ్యి ఇంకా ఎవరైనా ఇక్కడ దొరకకపోవచ్చు బట్ ది మే బి అడిక్టెడ్ ఆర్ మేబీ అటెండింగ్ సచ్ పార్టీస్ తెలుసు అలాంటివి వాళ్ళని కూడా కౌన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటించాలని వాళ్ళు కూడా కోరుకుంటారు సో దట్ మనం కూడా సపోర్ట్ ఇచ్చి ఆ పర్టికులర్ డే ఆర్గనైజ్ చేసి వాళ్ళని కూడా అందరినీ కూడా అవే అవేర్నెస్ ఉండాలి ఇలాంటి పార్టీస్కి వెళ్ళకూడదు ఇది తీసుకోకూడదు ఈ అవేర్నెస్ కూడా ఆల్ యాజ్ అ సోషల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు చేయాలని వాళ్ళకి లెటర్ కూడా రాస్తాం ఏరియాలో ర్యాండమ్ చెక్కింగ్ అనేది ఇప్పుడు కిట్స్లో ఉన్నాయి టీజీ ఏఎన్బి కిడ్స్ సప్లై చేసింది మనకు సో ఎక్కడైనా ఇలాంటి మ్యూజిక్ లేకపోతే ర్యాండమ్గా మనం వెళ్ళిపోతాం అక్కడే వాడిని యూరిన్ కిట్స్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా చెక్ చేస్తాం తర్వాత మెడికల్ కూడా పంపిస్తాం సో ఇట్ ఇస్ ఏ టోటల్ సర్వైలెన్స్ ఓవర్ ఆల్ పబ్స్ ఉంటుంది ర్యాండంగా ఏ పక్కన మనం ఎప్పుడైనా వస్తాం అండ్ ఇలాంటి టెస్ట్ కూడా చేస్తాం ఎవరైనా ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళ మీదే ఉప్వాదతో చర్య తీసుకుంటాం సో పర్టికులర్ ఈ సోషల్ మీడియాలో వాళ్ళకి ఈ పర్టికులర్ కోడ్ అనమాట ఈ ఫారెస్ట్ థీము ఫారెస్ట్ ఆల్కెమీ అని చెప్తే అర్థమవుతుంది వాళ్ళు ఎవరికి అర్థమన్నారో వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఇలాంటి పార్టీ అని వాళ్ళు ఏం చేస్తారు ఆ పర్టిక్యులర్ ఏ రోజు ఉందో ఆ రోజుకు ముందు తీసేసుకొని ఆ పార్టీకి ఎంటర్ అవుతారు అంటే వాళ్ళు వరకు వాళ్ళు ఏ కేసు వాళ్ళ మీద లేదు ఇంకా వెరిఫై కూడా చేస్తున్నాము ఫస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు సో ఎక్కడైనా ఉండుంటే ఆ కేసులు కూడా వాళ్ళు సిక్స్టీ మెంబర్స్లో లిస్ట్ కూడా మీకు ఇచ్చాం దీంట్లో టీసీఎస్ అమెజాన్ అలాంటి కంపెనీలో వర్క్ చేసే పర్సన్స్లు ఉన్నారు స్టూడెంట్స్ కూడా ఉన్నారు అండ్ బిజినెస్ పీపుల్ ఉన్నారు వీటికి ప్రత్యేకంగా ఇన్వైట్ పంపించి ఈ ఒకటి పార్టీ ఏర్పడం జరిగింది సో వీళ్ళ సమ సమ్మ స్టూడెంట్స్లో వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది వీళ్ళందరి మీదే కన్సంప్షన్ కింద ఎన్డిపిఎస్ యాక్ట్ అప్రాపరియేట్ సెక్షన్స్ కింద కేసు చేయడం జరిగింది సో ఈ ఎంటైర్ చైన్ ఎక్కడి నుంచి వాళ్ళకి దొరికింది అలాగే ఎక్కడ కన్జ్యూమ్ అయ్యి అలాగే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ పార్టీ చేసుకోవడం అన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం దీనికి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా బుక్ చేయడం జరుగుతుంది నగ్గురు పగోనర్స్ ఇంకా ముగ్గురు ఒకరి మీద బుక్ చేసాము ఒకరి మీద అందుకుంటారు సపరేట్ సపరేట్ టీమ్గా వచ్చారు బయట తీసుకొనే వచ్చారు వచ్చేసి ఈ ప్రత్యేక పార్టీకి తీసుకొని రావాలనేదే థిమ్ ఈ మామూలుగా ఇలాంటి మ్యూజిక్ని మనము ధరించలేము అంత హై డెసిబల్ మ్యూజిక్స్ ఉంటుంది ఫాస్ట్ మ్యూజిక్ ఉంటుంది దీన్ని తీసుకొని ఇక్కడికి రావాలనేది పద్ధతి కాబట్టి వాళ్ళ ముందే అన్ని కన్సర్వేషన్ చేసి ఇక్కడికి వచ్చారు ఇలాంటి డీజే ప్లే చేసిన వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు ఇలాంటివి వినాలంటే కూడా అంటే ఇట్ ఇస్ నోన్ ఆర్గనైజ్ ఒక డ్రగ్ తీసుకొని వచ్చి ఇలాంటి ఒక పార్టీ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం సో వాళ్ళ రోల్ ఆర్గనైజింగ్ పార్టీ సార్ డీజే కోసం పట్టుకోడుతున్నారు అది జస్ట్ కన్సర్మ్ చేస్తున్నారా లేకపోతే పెట్టినట్టు ఉన్న డీజే ఇక్కడ ఉన్న డీజే యాజ్ ఆఫ్ నో కన్సంప్షన్ కి ఉంది ఇంకా ఇంట్రాగేషన్